గోత్రోద్భవస్య శోభా నవీన్ నామధేయస్యాः ఐనోల గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి సవితా నామధేయస్యాः కోడుగంటి గోత్రోద్భవస్య గోదాదేవి దామోదర నామధేయస్య పులిగోటి గోత్రోద్భవాయ శంకరెడ్డి రమణానామధేయస్యాः వేణోల గోత్రోద్భవాయ సాయిలు అంజలి నామధేయస్యాः చెరుకుల గోత్రోద్భవస్య ఐనోల గోత్రోద్భవస్యాः అరుంధతి నామధేయస్యాः సునోల గోత్రోద్భవస్య సరిత గంగారెడ్డి నామధేయస్యాः అస్యాం సహ కుటుంబస్యాः సహ కుటుంబస్యాः చెరుకుల గోత్రోద్భవస్యాः భూపతిరెడ్డి పుష్పా నామధేయస్యాः ఇంకా వాళ్ళ రామ గోత్రం సీమాదేవి నామధేయస్య సహ కుటుంబస్యాः అస్యాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భగవత అనుగ్రహ ఫల వ్రత విజయ ప్రాప్త్యర్థం భగవత అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టోత్తర కరిష్యే. హరిః ఓమితి అక్షతాని విసృజ్య శం నో మిత్రశం వరుణః శం నో భవద్యర్యమా బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యాయ నమో నమః. వరుణమావాహయామి సాంగాः సాయుధాः సంవాహన శక్తి పత్ని పుత్ర పరివార సమేతం ఆవాహయామి. హరిః ఓం. ఇమం మే వరుణదేవామధ్యాత్ నమస్వాదకే వరుణాయ నమో నమః. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతో వా యస్మరేత్ పుండరీకాక్ష సభాభ్యాంతరశుచిః తేన దేవా పవిత్రేణ ఆత్మానాం పురుషే సదా తేన సహస్రధారేణ పావమాన్యాం వాగాపత్యం పవిత్రం యతోధ్యాయమిరణ్మయం సూతబ్రహ్మీమహే. హరి ఓం. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపా సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుషాత్ పునః తతో విశ్వం యత్క్రామతు ఆశనాశనిముఖి తస్మాత్ విరాడజాయత విరాడో అధి పురుషః విరాటో అత్యతిష్టత తస్యార్పూర్వీం మధో పునః యత్పూర్వేణ సవితాः దేవా యజ్ఞమసంవత్.
పడతా పది నిమిషాలు.
ఛందో అస్య బీజాక్షరం భీష్మయుష్మశరత్కవిः ప్రాస్యాసన్వరిదయः. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం కేశవాయ నమః ఆయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఆదిత్యాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రాఘవేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం లక్ష్మణాగ్రజాయ నమః. ఓం జానకీవల్లభాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం సత్యసంధాయ నమః. ఓం సత్యాత్మనే నమః. ఓం వేదాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం వేదగురవే నమః. ఓం పరాయ నమః. ఓం పరంధామ్నే నమః. ఓం పరాకాశాయ నమః. ఓం పరమాత్మనే నమః. లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేత సీతా రామచంద్రస్వామినే నమః. నానావిధ పరిమళపత్ర చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ నీలశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ దీనస్వపాయ మంగళం. ఆసాధ్యనగరీ దివ్యామభిషిక్తాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. మంగళాశామంగళం తద్విష్ణోః పరమేవ చక్షురాతతం తద్విప్రాः సోవిపన్యవో భ్రాతృవాగుం సత్ర ఉత్తమర్భవతి సర్వస్యాప్తై సర్వస్య సిద్ధ్యై సర్వమేవాప్నోతి సర్వం జయతి. ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూపరూపగుణ విభవ ఐశ్వర్యశీలాక్షణ పరివాంజయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం ఉద్యానవాహినీం నిరవధ్యా రంగహర్మ్యాతులమంగళదీపదేవాం శ్రీరంగరాజమహిషీం ప్రియమాశ్రయామః. ధనం ధనీయం తవ పాదపంకజం కదాం సాక్షాత్ భగవానుచక్షుషా తథా పునః శంకరథాం కల్పగ గజారవింద కృతబద్ధలాంఛనం త్రివిక్రమ త్వచ్చరణాంబుజద్వయం మదీయ మూర్తి.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, డిసెంబర్ పదహారవ తేదీ నుంచి నెల రోజుల పాటు కూడా ధనుర్మాసము అనేటువంటి మాసములో శ్రీవ్రతము అని చెప్పి గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి వరించడానికన్నట్లుగా ఈ లోకమంతటికీ కూడా భగవంతుడు ఉన్నాడు అని నిరూపించడానికి, మనమందరికీ కూడా కావలసింది ఆ భగవంతుని యొక్క చరణాలు మాత్రమే అని చెప్పి నిరూపించడానికి అన్నట్టుగా ఆ గోదాదేవి శ్రీ వ్రతము అని చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించి మనందరికీ కూడా అందించడం జరిగింది. అటువంటి వ్రతాన్ని మన ఇందూరు నగరంలోని సుభాష్ నగర్ వద్ద వెలిసినటువంటి శ్రీ రామాలయమునందు గోదాదేవి యొక్క తిరుప్పావాయి వ్రతాన్ని ఈ నెల రోజుల పాటు కూడా భక్తులందరూ, కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి అత్యంత వైభవపేతంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం పదహారవ తేదీన ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు సూర్యుడు ధనుస్సు రాశిలోనికి రావటం వలన ధనుస్సంక్రమణ ఏర్పడుతుంది. ఈ ధనుస్సంక్రమణ నెల రోజుల పాటు కూడా ఉంటుంది. కావున ఈ నెల రోజులు కూడా సూర్యుడు ధనుస్సు రాశిలో ఉండడం వలన దీనికి ధనుర్మాసము అని పేరు. కావున ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా రోజు ఒక పాసురము అంటే ఒక పాట స్వామివారికి గోదాదేవి అందించడం జరిగింది. అలా నెల రోజులు కూడా ముప్పై పాటలు రోజు ఒక పాట చొప్పున స్వామివారికి పాడుతూ నెల రోజులు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా ఉదయము సాయంకాలము కూడా ఆలయంలో విశేష కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు గోదాదేవికి కృష్ణునికి అష్టోత్తర పుష్పార్చనతో ప్రారంభమై ఆ తర్వాత తిరుప్పావై సేవాకాలం చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంకాలం ఉదయం ఏదైతే పాసురాన్ని మనము స్వామికి విన్నవించుకున్నామో ఆ పాసురం యొక్క అర్థము ఏమిటి, అందులో ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేటువంటి విషయాన్ని మన అందరికీ కూడా మన ఆలయ యజ్ఞాచారి సముద్రాల శ్రీధరాచార్య స్వామి దానికి అర్థాన్ని మనందరికీ కూడా ఉపదేశము చేసి మనందరినీ కూడా కృప చేస్తారు. కావున ఈ నెల రోజులు కూడా ఉదయము సాయంకాలము ఆలయంలో పాల్గొని ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని మా యొక్క ప్రార్థన. జై శ్రీమన్నారాయణ.